శ్రీకాళహస్తిలోని సబ్ జైలును చిత్తూరు జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీ మరియు సీనియర్ సివిల్ జడ్జి ఎమ్ఎస్ భారతి తనిఖీ చేశారు. శ్రీకాళహస్తిలోని సబ్ జైలును చిత్తూరు జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీ మరియు సీనియర్ సివిల్ జడ్జి ఎమ్ఎస్ భారతి శుక్రవారం తనిఖీ చేశారు. సబ్ జైలులోని పరివర్తన చెందుతున్న వ్యక్తులకు జైలు అధికారులు కల్పిస్తున్న సౌకర్యాలపై అడిగి తెలుసుకున్నారు. ఏవైనా ఇబ్బందులు ఉంటే అర్జీ రూపంలో తమకు తెలియజేయాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాల మేరకు మే నెల 10వ తేదీన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించబడుతుందన్నారు. దీనిపై అవగాహన కల్పించడం నిమిత్తం ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పలు కోర్టులను సందర్శించి అవగాహన కార్యక్రమం కల్పించనున్నట్లు పేర్కొన్నారు. ఈ జాతీయ లోక్ అదాలత్ ద్వారా ఒక్కసారి తీర్పు వస్తే సుప్రీంకోర్టుకు వెళ్లినా అప్పీలు ఉండదని పేర్కొన్నారు. ప్రజలు రాజీ మార్గమే రాజమార్గంగా భావించి ఈ లోక్ అదాలత్లను సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
యాక్చువల్గా మాకు నిన్నతానే ఏపీఎల్ఎస్సీ నుంచి హైకోర్టు ఇంకా లోక్ అదాలత్ మే 10th జరుగుతుందని లెటర్ వచ్చింది. సో హైకోర్టు ఆదేశాల మేరకు మేము వచ్చే నెల మే 10వ తారీఖు మెగా లోక్ అదాలత్ జరుగుతుంది. అదే సందర్భంగా నేను ఈరోజు కాళహస్తిలో జైలు విజిట్తో పాటు లోక్ అదాలత్ మీటింగ్ కూడా హెల్డ్ చేశాను. కాళహస్తిలో దాదాపు కేసులు కూడా మంచిగా డిస్పోజ్ పోతున్నాయి. ఈ లోక్ అదాలత్ వల్ల జనాలకి ఏం యూజ్ అవుతుంది అని అంటే, లోక్ అదాలత్లో ఒక్కటి అవార్డు పాస్ అయితే సుప్రీంకోర్టు కూడా పోయినా కూడా అప్పీల్ ఉండదండి. కాబట్టి ప్రజలందరూ రాజీ మార్గమే రాజమార్గము అని చేసుకొని చాలా వరకు ఈ స్పర్ ఆఫ్ the మూమెంట్లో ఏవైతే కోపం చేసుకొనేసి కేసులంతా చేసింటారో అలాంటి కేసుల్లో అంతా రాజీ చేసి ఈ లోక్ అదాలత్ని సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం.